మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ స్థాయిలో ఈ నెల పద్దెనిమిదవ తేదీన ఆత్మగౌరవం, సామాజిక వర్గ పరిరక్షణ అనే నినాదంతో లౌకిక ప్రజాస్వామ్య పరిరక్షణ అనేటటువంటి నినాదంతో కూడా దేశంలో ఉన్నటువంటి అన్ని మండల కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయాల వద్ద ధర్నాలు, రాస్తారోకోలు, ప్రదర్శనలు నిర్వహిస్తూ ఉన్నాం. మన ఆంధ్రప్రదేశ్లో కూడా వివిధ రూపాల్లో కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి మతోన్మాద పేద అట్టడుగు వర్గ ప్రజల ప్రయోజనాలకు భంగకరంగా వాటిల్లేటటువంటి పద్ధతుల్ని నిరసిస్తూ ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా మన రాష్ట్రంలో జరగబోతూ ఉంది. రెండు వేల ఇరవై మూడు లెక్కల ప్రకారం దేశంలో యాభై ఏడు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కేసులు ఎస్సీల పైన నమోదవటం అనేది జరిగింది. అలాగే ఎస్టీల పైన పన్నెండు వేల మూడు వందల నలభై కేసులు నమోదు అవటం అనేది జరిగింది. దాంతోపాటు మహిళల పైన నాలుగు పాయింట్ నలభై ఎనిమిది లక్షల నేరాలు మోపడం అనేది జరిగింది. ఇలాంటి పరిస్థితులు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాతనే సమాజంలో అట్టడుగు వర్గాలపైన దాడులు జరుగుతూ ఉన్నాయి, వారిపైన అక్రమంగా కేసులు పెడతా ఉన్నారు, మతోన్మాద చర్యలు పేట్రేగిపోతూ ఉన్నాయి, అలాగే ప్రజాస్వామ్య విలువలకి పాతరేస్తూ ఉన్నారు. న్యాయాన్ని చెప్పేటటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తికే చెప్పు విసిరేటటువంటి దుర్గతి భారతదేశంలో ఇవాళ ఏర్పడుతూ ఉన్నది. ముఖ్యంగా నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంఘ్ పరివార్ శక్తుల ఆగడాలు రోజు రోజుకి పెరిగిపోతూ వాటి యొక్క ప్రయాణం ఎంత వికృతంగా తయారైందంటే పాఠ్య పుస్తకాల్లోనూ అలాగే గుడుల్లోనూ బడుల్లోనూ కలుషితం చేసేటటువంటి నినాదాలతోటి ముందుకు పోతూ ఉండేటటువంటి స్థితి సంఘ్ పరివార్ శక్తులు కొనసాగిస్తూ ఉన్నారు. ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆర్ఎస్ఎస్ నిషేధించమని చెప్పిన మాట యావత్ భారతావనికి తెలుసు. ఈ దేశానికి స్వాతంత్ర సముపార్జనలో అత్యంత ప్రధానమైన భూమిక పోషించిన మహాత్మా గాంధీని అత్యంత వికృతంగా, క్రూరంగా కాల్చి చంపిన నాథురాం గాడ్సే వారసులమని సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నటువంటి ఈ మతోన్మాద ఆర్ఎస్ఎస్ మూకలు దేశంలో దళితులపైన, మైనార్టీలపైన, అంబేద్కర్ రాజ్యాంగాన్ని గౌరవించే వాళ్ళపైన, కమ్యూనిస్టులపైన తీవ్రమైనటువంటి దాడులు కొనసాగిస్తూ ఉన్నారు. అందుకనే సిపిఐగా దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వంలో ఆర్ఎస్ఎస్ సంఘ్ పరివార శక్తుల ఆగడాలను అరికట్టాలని, అరికట్టడం కోసం ఈ ప్రభుత్వం ఎటు ముందుకు రాదు, దానికి ప్రజలే సంసిద్ధమై ముందుకు కదలాలని కోరుతూ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పేదలు, అట్టడుగు వర్గాలు, వెనుకబడిన వర్గాలు, మైనారిటీలు అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా సిపిఐ రాష్ట్ర సమితి తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.